Hi sir.
Hello అండి.
చెప్పండి సార్, మీరు IT ఎంప్లాయీగా ఉన్నారు. చాలా మంది ఎంప్లాయీస్ 7 ల్యాక్స్ వాళ్ళ ఇయర్లీ ఇన్కమ్ వస్తేనే వాళ్ళు ట్యాక్స్ పే చేయాలంటున్నారు. చాలా మంది ట్యాక్స్ పే అంటే స్లాబ్ పెంచాలంటున్నారు. మీరేమంటారు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ప్రస్తుతం తీసుకుంటే ప్రతి కాస్ట్ పెరిగిపోయింది. కానీ ప్రస్తుతం ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ కానీ, దాంట్లో ఉన్న సెక్షన్స్ కానీ మీరు చూసుకుంటే అన్నీ పాత అమౌంట్స్ మీదే ఉన్నాయి. లైక్ 80C తీసుకోండి, 80C is 1.50, 1.5 ఉంది.
ఓకే, 1,50,000.
అది ఎప్పుడో చిదంబరం గారు ఉన్నప్పుడు చేశారు. ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అయిపోతుంది. ఇప్పటికి కూడా అదే సెక్షన్స్, అదే లిమిట్స్. మెడికల్లో కూడా తీసుకుంటే 50-70 థౌసండ్ లిమిట్సే ఉన్నాయి 80Dలో కానీ 80DDలో కానీ.
80D.
కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న Inflation కి, మెడికల్ కాస్ట్కి ఇవన్నీ చూసుకుంటే మీరు ఆ అమౌంట్స్ సరిపోవు అసలు.
అవును,
సో ట్యాక్స్ స్లాబ్స్ అనేది ఖచ్చితంగా లిమిట్స్ అనేది ఇంక్రీజ్ చేయాలి.
ఇంక్రీజ్. ఇప్పుడు రూమ్ రెంట్ కూడా భారీగా పెరిగిపోయింది హైదరాబాద్లో.
అయ్యో, బేసికల్గా మీరు ఇప్పుడు చుట్టుపక్కల, ఇప్పుడు IT employees అంటే హైటెక్ సిటీ, మాదాపూర్ ఈ ఏరియాస్లోనే కంపెనీస్ చాలా ఉన్నాయి. సో చుట్టుపక్కల రెంటెడ్ హోమ్, డీసెంట్ హోమ్ తీసుకోవాలంటే 25 నుంచి 30,000 రెంట్ ఉంటుంది. కానీ మాకు హెచ్ఆర్ఏ ఎగ్జామ్షన్ ఎంత ఇస్తారండి?
I think 70K.
50% non metro city కాబట్టి 50%ఏ ఇస్తారు. సో అది యావరేజ్గా మీరు చూసుకుంటే 30,000 అంటే క్లెయిమ్ మాకు 18,000, 20,000 వరకు కూడా రాదు.
Okay,
so ఇలాంటివన్నీ ఉన్నప్పుడు ఖచ్చితంగా మాకు మిడిల్ క్లాస్ నుంచి వచ్చేవాళ్ళం. సో మాకు ఖచ్చితంగా అక్కడ కన్సెషన్ ఇచ్చి కొంచెం రిలీఫ్ ఇస్తే బాగుంటుందని చెప్పి ఒపీనియన్.
బేసికల్గా ఏంటంటే బిజినెస్ మ్యాన్స్ అంటే వాళ్ళు సరిగా లెక్కలు చూపరు కాబట్టి ట్యాక్స్ తక్కువ పే చేస్తారు. కానీ ఎంప్లాయీస్ ఏంటంటే everything in record, on record. So దానివల్ల డిసడ్వాంటేజ్.
అగైన్ బిజినెస్ అనేసరికి వాళ్ళు ట్యాక్స్ ప్రాసెసింగ్ డిఫరెంట్ ఉండదండి. మాకు ఎంప్లాయీస్ పేరోల్ ప్రాసెసింగ్ ఉంటుంది కాబట్టి కట్ అయిపోయి వస్తుంది. సో మా చేతుల్లో ఏముండదు. ఫర్ ఎగ్జాంపుల్ మేము ఆపుకోవాలన్నా లేదన్నా కానీ మాకు ఈ సెక్షన్స్ ఉంటాయి, మీరు దీంట్లో పెట్టుకోండి, డిడక్షన్స్ పెట్టుకోండి అవన్నీ అంటారు. కానీ ఇచ్చిన 10 డిడక్షన్స్లో ఒక ఆన్ అండ్ యావరేజ్గా మీరు రియల్ టైంలో అప్లై చేస్తే ఒక్క సెక్షన్ కూడా సరిగ్గా అప్లై అవ్వదు.
ఓకే,
సో కాబట్టి ఆ సెక్షన్స్ పెంచాలి, ఎలిజిబుల్ డిడక్షన్ ఎలిజిబుల్ అయ్యే ఇది కానీ అమౌంట్స్ కానీ అవన్నీ పెంచాలండి.
సో ఎప్పటి వరకు స్లాబ్ రేట్స్ లిమిట్ ఎప్పటి వరకు ఉంటే బాగుంటుంది? 10 lakhs, 12 lakhs?
ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే మీరు Inflation ప్రకారంగా సో బేసికలీ వీళ్ళు ఎలా డిసైడ్ చేస్తున్నారు, 7 lakhs అనేది కానీ 10 lakhs అనేది కానీ ఓవరాల్ ఒక ఇయర్కి ఎంత అయితే ఒక సగటు మనిషికి ఖర్చు ఉంటుంది. సో వాళ్ళని మిడిల్ క్లాసా లోయర్ క్లాసా అని చెప్పి డిఫైన్ చేసి చేస్తున్నారు. సో మీరు హైదరాబాద్లో ఉంటూ ఒక ఇయర్కి 7 lakhs to 10 lakhs సంపాదించేవాడిని మీరు హై క్లాస్ అని చెప్పి ఎలా డిఫైన్ చేస్తారు?
అవును,
అది కరెక్ట్ కాదు కదా. సో హై క్లాస్ మీరు ఓకే 30 lakhs 40 lakhs అలా సంపాదించే వాళ్ళని మీరు హై క్లాస్ కింద పెట్టుకున్నా అదొక రీజన్ ఉంటుంది. కానీ 7 lakhs 10 lakhs వాళ్ళని కూడా మీరు హై ఇన్కమ్ క్లాస్ కింద డివైడ్ చేసి ట్యాక్స్ పే చేయండి అంటే it's reasonable కాదని చెప్పి నా opinion.
ట్యాక్స్ పే చేయడం. Okay, hi sir.
Hello.
Sir, ఇప్పుడు బడ్జెట్ ఉంది ఫిబ్రవరి 1న. సో చాలా మంది ఏమంటారు ఎంప్లాయీస్ అంటే ట్యాక్స్ లిమిట్ని పెంచాలంటున్నారు, మీరేమంటారు?
ఆ పెంచకపోవడమే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మాకు వచ్చే శాలరీలో ఇప్పుడు దాంట్లో 5% కట్ చేస్తే 7 lakhs package వాళ్ళకి 5% కట్ చేస్తే మాకు మిలిగేది ఏమి ఉండదు.
ఓకే.
యాజ్ ఎక్స్పెన్సెస్ ఇప్పుడైతే అన్నీ పెరిగిపోతున్నాయి, పెట్రోల్ కాస్ట్ కానీ House Rent కానీ ఏదైనా. సో అవన్నీ చూసుకుంటే చేతిలో మిలిగేది ఏమి ఉండదు.
అవును.
సో ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ సినిమాకి వెళ్ళాలన్నా ఏది వెళ్ళాలన్నా దాంట్లో కూడా జిఎస్టీ, దాంట్లో కూడా ట్యాక్స్ కట్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ దీంట్లో మళ్ళీ 5% అంటే ఇన్కమ్ అయితే తక్కువ ఉంది, మళ్ళీ ట్యాక్స్ అనగానే ఇన్కమ్ అయితే మనకి తక్కువ వస్తుంది. సో బెటర్ ఇంకా 10 lakhs కూడా not a good.
ఇంకా రూమ్ రెంట్లు కూడా చాలా పెరిగిపోయినాయి.
రూమ్ రెంట్లు అయితే బీభత్సంగా సింగిల్ బెడ్రూమే 15,000 అట్లా అంటారు. ఇప్పుడు అక్కడ కట్టాలి, ఇంకా వచ్చే 30,000లో 40,000లో మీరు ట్యాక్స్ 10% తీసే 5% 10% తీసేస్తే మిలిగేది ఏమి ఉండదు. సో దానికైతే మనకి it's not a good for employees అందరికీ.
10 lakhs limit చేస్తే ఏం కదంటారా?
10 lakhs limit అంటే బేరబుల్, బట్ అది కూడా తప్పే.
ఓకే
ఇంకా బియాండ్ 10 lakhs ఉంటే బాగుంటుంది. 10 lakhs ఉన్నా కూడా 5% అనగానే మీకు ఎక్కువ కట్ అయిపోతుంది.
okay
so ఇప్పటికైతే ప్రస్తుతానికి 7 lakhs to 10 lakhs compare చేసుకుంటే 7 lakhsకి అయితే చేయకపోవడం బెటర్.
okay.
10 lakhs చేసినా ఓకే, బట్ 7 lakhsకి అయితే చేయొద్దని.
Limit 10 lakhs చేయాలి.
అవును, 10 lakhs చేయాలి. 10 lakhs చేసి 5% కట్ చేసినా ఓకే, బట్ 7 lakhsకి 5% not a good.
ఇప్పుడు జనాలు ఏదైనా బిజినెస్ చేస్తే వాళ్ళు ట్యాక్స్ ఫైల్ చేయాలంటే అన్ని లెక్కలు చూపించి ఏదో చూపించి తక్కువ పే చేస్తారు. కానీ మీరు పేరోల్ ఉన్నారు కాబట్టి మీరు ఏం చేయలేరు.
అవును, దాంట్లో అయితే ఏం చేయలేము, ఎందుకంటే వాళ్ళు మొత్తం పేరోల్ ఆన్ the note ఉంటుంది కాబట్టి మనం దాంట్లో ఏ ట్యాక్స్ సబ్మిషన్ ఇచ్చినా, ఇప్పుడు 80C ఇచ్చిన 1,50,000 క్లెయిమ్ అవుతుంది, కానీ ఫుల్ అమౌంట్ అయితే రాదు. మళ్ళీ ఆ అమౌంట్ కోసం మళ్ళీ ఒక 1 month wait చేయాలి.
Okay,
so 7 lakhs చేయడం not a good.
10 lakhs would be better.
10 lakhs would be better, but అది కూడా కరెక్ట్ కాదు నా దృష్టిలో. అందరికైతే ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు అంటే 7 lakhs అనగానే ఇప్పుడిప్పుడే అందరి శాలరీస్ పెరుగుతూ ఉంటాయి.
ఇంకొకటి ఏంటంటే చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ కూడా బాగా చాలా కాస్ట్లీ అయిపోయింది. ఈవెన్ ఎల్కేజీ చదవాలన్నా 60-70 thousand మా నార్మల్ స్కూళ్ళలో. ఇంకా మనకు ఇంటర్నేషనల్ స్కూల్ అయితే 1 lakh 1,50,000 ఉంది. సో
ఇవన్నీ చూసుకుంటే పిల్లల్ని కనకపోవడం బెటర్ అనిపిస్తుంది.
okay.
ఎందుకంటే వాళ్ళ బడ్జెట్ మెయింటైన్, మన బడ్జెటే మనకి సరిపోవట్లేదు అంటే ఇంకా పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటే ఇంకెక్కువ బడ్జెట్, దాని మూలంగా ఏదైనా బడ్జెట్ ఒకటి మనకి చాలా తక్కువ అయిపోతుంది ఇప్పుడు. సో ఇప్పుడు 7 lakhsలో కట్ చేస్తా అంటే మనకి మిలిగేది ఏమి ఉండదు. ఇప్పుడు మీరు అన్నట్టే పిల్లల చదువులకు అయితే బీభత్సంగా ఇప్పుడు ప్లే స్కూల్లో వేస్తేనే 30,000 పర్ ఇయర్ తీసుకుంటున్నారు చిన్న పిల్లోనికి ప్లే స్కూల్, అది కూడా 3 అవర్స్కి. సో అది కట్టుకోవాలి ఇది కట్టుకోవాలంటే కష్టమే.